లోనీపురం అనే ఒక చిన్న ఊరుండేది. అందరూ దీపావళి జరుపుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నారు. ఊరంతా అలంకరించి ఉంది. ఆ ఊరిలో ఉండే గీత తన కూతుర్ని తీసుకుని మార్కెట్కి వెళ్ళింది. ఇంటికి కావలసిన వస్తువులు కొనాలని వెళ్తే ఆ అమ్మాయి మాత్రం నాకు టపాకాయలు కావాలి అని మారాం చేయడం మొదలుపెట్టింది. అమ్మా, అక్కడ ఎన్ని ఉన్నాయో చూడు, నాకు కొనివ్వమ్మా ప్లీజ్ అంది. అప్పుడు గీత, దీపావళికి చాలా వస్తువులు కొనాలి, డబ్బుల్లేవు, ఇప్పుడు టపాకాయల కోసం ఎందుకు మారాం చేస్తున్నావ్ అని కోప్పడి ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఏడుస్తూ వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంది. ఆ చెట్టుమీద ఒక భయంకరమైన దెయ్యం కూర్చుని తనని చూస్తోంది. అది నవ్వుకుంటూ, నేను ఎవరికోసమైతే వెతుకుతున్నానో వాళ్లే నా దగ్గరకు వచ్చారు అనుకుంది. ఆ దెయ్యం ఒక అందమైన అమ్మాయిలా మారి పాప దగ్గరకు వెళ్ళి, ఎందుకేడుస్తున్నావు పాపా అని అడిగింది. అందరూ టపాకాయలు కాలుస్తున్నారు, మా అమ్మ నాకు కొనివ్వలేదు అని పాప చెప్పింది. అంతేనా, నేను నీకొక పెద్ద చిచ్చుబుడ్డి ఇస్తాను అని మాయచేసి ఒక పెద్ద చిచ్చుబుడ్డి ఇచ్చింది. లీల దాన్ని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళి వాళ్ల అమ్మకు చూపించింది. గీత వద్దన్నా వినకుండా లీల చిచ్చుబుడ్డి వెలిగించింది. అందులోంచి రంగులు, పొగ వచ్చి లీల మాయమైపోయింది. ఒక పాడుబడ్డ ఇంట్లో దెయ్యం ముందు నిలబడింది. దెయ్యం మళ్లీ ఊర్లోకి వెళ్ళి సోను అనే అబ్బాయికి కూడా ఒక టపాకా ఇచ్చి మాయం చేసింది. ఇద్దరు పిల్లలు ఆ పాడుబడ్డ ఇంట్లో బందీ అయ్యారు. ఆ దెయ్యం తన పూజించే క్షుద్రదేవతతో, ఈ దీపావళికి ఈ పిల్లలని బలి ఇచ్చి వాళ్ల రక్తంతో నా శక్తులను తిరిగి తెచ్చుకుంటాను, ఊరిమీద పగ తీర్చుకుంటాను అని గట్టిగా నవ్వింది. ఊరి పూజారి ఆ టపాకాయలు చూసి ఇది ఆ అడవి దెయ్యం పని అని కనిపెట్టాడు. గీత ధైర్యంగా అడవిలోకి వెళ్ళి ఆ గుహను కనుగొంది. దెయ్యం పూజ చేస్తుండగా గీత వెళ్ళింది. దెయ్యం గీత మెడపట్టుకుని చంపబోతుంటే పిల్లలు, అమ్మా, ఆ చిచ్చుబుడ్డి వెలిగించు అని అరిచారు. గీత తెలివిగా అక్కడ ఉన్న ఇంకో పెద్ద చిచ్చుబుడ్డిని వెలిగించగానే ఆ దెయ్యం కూడా మంటల్లో కాలి బూడిదైపోయింది. పిల్లలందరూ క్షేమంగా బయటపడ్డారు. ఊరి జనాలు గీతను మెచ్చుకున్నారు. ఆ తర్వాత అందరూ సంతోషంగా దీపావళి జరుపుకున్నారు.